Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఇందాక చాలామంది రైతులు మాట్లాడేటప్పుడు నేను విన్నా, అయ్యా rythu bandhu కంటే అసలు మీరు బోనసే బాగుంది, అసలు మొత్తం బోనస్ పెట్టేయండి మాకు.
యా బిగ్ బిగ్ బ్రేకింగ్ ఇది, ఎందుకంటే ఇది రైతులకు సంబంధించిన వార్త. అండ్ రైతులు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి rythu bandhu, అంటే గత సర్కార్లో ఇచ్చినటువంటి rythu bandhu పథకాన్ని ఈ సర్కార్ అంటే కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా అది కూడా లాస్ట్ సర్కార్ కంటే కూడా మేము పెంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నామన్న ప్రామిస్తోని కాంగ్రెస్ సర్కార్ అయితే ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగింది. కానీ సంవత్సరం అవుతోంది, రైతులకు ఇంతవరకు కూడా ఒకే ఒక్కసారి రైతు భరోసా ఇచ్చింది. అది కూడా కట్ ఆఫ్ ఐదు ఎకరాల వరకు పెట్టుకొని కేవలం ఒకేసారి అంటే ఒక్కసారి మాత్రమే రైతులకు రైతు భరోసా వేయడం జరిగింది. అది కూడా లాస్ట్ సర్కార్ ఏదైతే ఐదు వేల రూపాయలు ఎకరానికి ఏదైతే ఇచ్చిందో అది మాత్రమే ఇంతవరకు సర్కార్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే మహబూబ్ నగర్లో ఇప్పుడు సంవత్సరం అయింది కాబట్టి కాంగ్రెస్ సర్కార్ వచ్చి అందులో భాగంగా రైతు పండుగ అనే పేరుతోని మహబూబ్ నగర్లో సంబరాలు చేస్తోంది ఈ రాష్ట్ర సర్కార్. అందులో భాగంగా ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మేము రైతులకు అండగా ఉండబోతున్నాం, రైతు ప్రభుత్వం మాదే అంటూ ఆయన చెప్పడం జరిగింది. చెప్పడమే కాదు, ఆ తర్వాత ఇప్పుడు సన్నాలు అంటే సన్నగా బియ్యం పండించే రైతులకు మేము బోనస్ ఇస్తున్నాం. ఆ బోనస్ వల్ల రైతులకు కనీసం అంటే కనీసం పదిహేను వేల రూపాయల వరకు బోనసే వాళ్ళకు వచ్చింది, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఈ రైతు భరోసా అనేది మర్చిపోవడం జరిగింది అన్నటువంటి మాట వచ్చేలాగా ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇదే చర్చకు దారితీస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఏవైతే బోనస్ రైతులకు ప్రకటించారో దానివల్లనే రైతు లాభపడుతున్నాడు కాబట్టి ఇప్పుడు రైతు భరోసా ఆ rythu bandhu ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడినట్టుగా కూడా ఇప్పుడు అర్థమవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
ఇప్పుడు రైతులు అదే అడుగుతున్నారు, అంటే మీరు రైతు బంధుని ఆర్ రైతు భరోసా ఇవ్వకుండా కేవలం బోనస్తోనే సరిపెట్టబోతున్నారా? తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడింది అదేనా అనేటువంటి చర్చ ఇప్పుడైతే మొదలైన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎందుకంటే రైతులకు ఏది మంచిది అనుకుంటే మేము అదే చేస్తాం, మా ప్రభుత్వం అదే చేస్తుంది అన్నటువంటి మాట తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత సన్న వడ్లపై బోనస్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మాదే, rythu bandhu కంటే కూడా ఆ రైతు పొందే బోనస్ ఎక్కువగా ఉంది కాబట్టి ఒక్కో రైతుకి పదిహేను వేల రూపాయల వరకు వస్తుంది కాబట్టి ఇప్పుడు రైతు భరోసా ఇవ్వకపోయినా పర్లేదు, బోనస్ ఇస్తే సరిపోతుంది అనేలాగా ఆయన మాట్లాడినట్టుగా ఇప్పుడైతే ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది. కాబట్టి నిజంగానే మరి ప్రభుత్వం మనసులో మాట ఇదేనా? అందుకనే ఇప్పుడు రైతులకు రైతు భరోసా ఇవ్వట్లేదా? అండ్ రైతు రుణమాఫీ ఏదైతే రెండు లక్షల వరకు చేస్తామన్నారో ఆ రెండు లక్షల వరకు చేసినప్పటికీ కూడా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోని మేము రుణమాఫీ చేశామని పదే పదే సర్కార్ చెప్తున్నప్పటికీ కూడా చాలా మందికి మాకు ఇంకా కాలేదు, ఇంకా కాలేదు, ఇంకా కాలేదు అనేటువంటి మాట చాలా మంది రైతుల నుంచి రావడం జరిగింది. ఇప్పుడు దిద్దుబాటు చర్యల్లో భాగంగా మంత్రులు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు చెప్తున్నారు, ఇంకా కూడా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇంకా కొంతమంది రైతులు మిగిలిపోయారు, ఇంకా నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు, సో వాళ్లకు మేము పూర్తిగా రుణమాఫీ చేయబోతున్నాం, రెండు లక్షలే కాదు రెండు లక్షలకు పైన ఉన్న వాళ్ళకు కూడా మేము రుణమాఫీ చేయబోతున్నామని మంత్రులు చెప్పే ప్రయత్నం ఇంకోవైపు కూడా జరుగుతోంది. దాని గురించి కూడా రేపు ఒక డిసిషన్ ఉండబోతోంది. అంటే రుణమాఫీకి సంబంధించి ఏదైతే టెక్నికల్ ప్రాబ్లం వల్ల రైతులకు ఆగినటువంటి రుణమాఫీ కావచ్చు, ఆ తర్వాత రెండు లక్షలకు పైచిలుకు ఉన్న రుణమాఫీ ఎవరికైతే రైతులకు ఉందో వాళ్ళకు కూడా మాఫీ చేస్తాము అనేటువంటి మాట చాలా రోజుల నుంచి చెప్తున్నారు మంత్రులు. సో దానికి సంబంధించిన డిసిషన్, అంటే రుణమాఫీకి సంబంధించిన డిసిషన్ రేపు తీసుకోబోతున్నాం అన్నటువంటి మాట మంత్రులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు అతిపెద్ద చర్చ ఏంటంటే, మీరు కాంగ్రెస్ సర్కార్ మీరు ఏం చెప్పారు, గత ప్రభుత్వం కంటే rythu bandhu కంటే రైతు భరోసా మేము రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచి ఇవ్వబోతున్నామని చెప్పి రైతులను మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు అన్నటువంటి మాట బీఆర్ఎస్ సర్కార్ మొదటి నుంచి కూడా ఆరోపణలు చేస్తోంది. అందులో భాగంగా ఈ రోజు మరి తుమ్మల నాగేశ్వరరావు చేసినటువంటి ఈ వ్యాఖ్యను ఎట్లా చూడాలి? నిజంగానే మరి కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా అనేది లేకుండా కేవలం బోనస్ రూపంలో ఏదైతే రైతులకు ఇస్తోందో అదే మంచిది అని భావిస్తోందా? అదే మాట మరి తుమ్మల నాగేశ్వరరావు ఈ రోజు రైతు పండుగ పేరు మీద చేస్తున్నటువంటి సంబరాల్లో చెప్పడం జరిగిందా? ఇది చర్చకు దారి తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ చాలా మంది అయితే రైతులు రైతు భరోసా ఇవ్వాల్సిందే, అది మీరు ఆరోపణలు చేస్తున్నట్టుగా రోడ్లకో గుట్టలకో అవసరం లేదు, దాని ఒక కట్ ఆఫ్ పెట్టండి, కట్ ఆఫ్ పెట్టి ఐదు ఎకరాల లోప ఎంతనో పది ఎకరాల లోప వాళ్ళందరికీ రైతులకు రైతు భరోసా కల్పించాల్సిందే అని ప్రధాన డిమాండ్గా రైతులైతే చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అండ్ ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు కూడా ఉండబోతున్నాయని రాష్ట్ర సర్కారే ఒక సిగ్నల్ అయితే ఇస్తోంది. కులగణనకు సంబంధించి కులగణన అయిపోయిన తర్వాత మేము స్థానిక సంస్థల ఎన్నికలకు పోబోతున్నామని చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు అందరు మంత్రులు ఎప్పుడైతే జిల్లాలకు వాళ్ళు వాళ్ళు ఒక కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు రైతులు చాలా క్లియర్గా అడుగుతున్నారు, స్పష్టంగా అడుగుతున్నారు, మాకు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు, రుణమాఫీ పూర్తిగా ఎప్పుడు మాఫీ చేస్తారు, ఇట్లాంటివి అడుగుతున్నారు. మరి ఈ రోజు తుమ్మల నాగేశ్వరరావు చేసినటువంటి ఈ వ్యాఖ్య నేపథ్యంలో మరి rythu bandhu ఆ రైతు భరోసా ఇక రాష్ట్రంలో ఉండదా, కేవలం బోనస్ మాత్రమే రైతులకు ఉంటుందా అనే చర్చ పెద్ద ఎత్తున నడుస్తున్న నేపథ్యంలో మరి నిజంగానే రేపు కేవలం రుణమాఫీ చేసేసి ఆ తర్వాత రైతు భరోసా ఉండదు అనే ప్రకటన ఉండబోతోందా అనే చర్చ పెద్ద ఎత్తున నడుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి రైతులు దీని మీద ఎట్లా రియాక్ట్ అవుతారు ఏంది అనేది చూడాల్సిందే.
ఇందాక చాలామంది రైతులు మాట్లాడేటప్పుడు నేను విన్నా, అయ్యా rythu bandhu కంటే అసలు మీరు బోనసే బాగుంది, అసలు మొత్తం బోనస్ పెట్టేయండి మాకు. బోనస్ ఇచ్చిన దానికే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు రైతుకు వస్తున్నాయి, మీరు ఆ రకంగా చేసుకోండి నా పెద్ద ఆయన చెప్పినట్టుగా నాకు కొద్ది గుర్తు. కాబట్టి దయచేసి వాస్తవంగా మీకు ఏది లాభం జరిగితే అది చెప్పండి, ఆ స్కీములే కొనసాగిస్తాం. మేము ఆతురత కొద్దీ మా రైతు బాగుండాలా, ఎంత ఇబ్బంది అయినా సరే రుణమాఫీ చేస్తాం, అదేవిధంగా రైతు భరోసా ఇస్తాం, బోనస్ ఇస్తాం, ఇన్సూరెన్స్ కడతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి మిమ్మల్ని ఆశా పల్లకిలో ఊరేగించడం కంటే నిజంగా చెప్పి, న్యాయంగా చెప్పి, ధర్మంగా చెప్పి ప్రభుత్వానికి ఎంత ఓపుకుంటే అంతే చేస్తే రైతు నిలబడతాడని చెప్పి నా ఉద్దేశం.